హాయ్ హలో, కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరో రోజులకు మనం అందరం వచ్చేసామండి. Welcome to talks with me. ఈ రోజైతే నేను మరొక సేవింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో ఇప్పుడు చూద్దాము. సేవింగ్ వీడియో కంటే ముందు నేను మీకు ఒక చిన్న స్టోరీ ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. అదే మరి పెద్దదైతే ఏం కాదు, చిన్న స్టోరీనే. అదేంటో ఇప్పుడు చూద్దామండి. అదేం లేదండి, మనం ఎంతో కష్టపడి ఇలా రూపాయి రూపాయి పోగేసుకుని మనీ సేవ్ చేసుకుంటాం కదా. నా ఫ్రెండ్స్ ఉన్నారండి ఇద్దరు, మానస కనకదుర్గ అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఇద్దరు కూడా ఏం చేశారంటే ఇలానే రూపాయి రూపాయి పోగేసి ఇద్దరు కూడా కష్టపడి ఎలా అయితే 1,30,000 వరకు పోగేశారండి 2 సంవత్సరాల్లో. పోగేసి వాటిని ఏం చేద్దామన్న ఉద్దేశంతో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచించారనమాట. అది ఎలా అంటే, మానస ఏమో మామూలుగానే తను కొంచెం ఫుల్ ఎంజాయ్ చేద్దాము, డబ్బులు ఇప్పుడే సంపాదించుకున్నది ఎందుకు ఖర్చు పెట్టడానికే కదా, దాచుకున్నది ఎందుకు ఖర్చు పెట్టడానికే కదా అని ఆలోచిస్తుంది. ఎప్పుడూ అంతే అండి తను. అలాగే ఈ కనకదుర్గ ఏమో దాచుకున్న ప్రతి దాంట్లోనూ కూడా ఒక రూపాయి నిలవేసుకుందాము అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అలానే ఇద్దరు కూడా ఎంతో కష్టపడి, వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనండి, వాళ్ళ ఇద్దరు కూడా ఎంతో కష్టపడి 1,30,000 అయితే సేవ్ చేసుకున్నారండి. ఆ 1,30,000ని మానస ఏం చేసిందంటే, మనం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము, మళ్ళీ వయసు పెరిగే కొద్దీ మనం ఎంజాయ్ చేయలేము, బాధ్యతలు అవి ఇవి ఎక్కువైపోతాయి, ఇప్పటికే పిల్లలు చిన్నవాళ్ళు, తర్వాత చూసుకుందామని చెప్పేసి తను ఏం చేసిందంటే ట్రిప్కి వెళ్ళిందండి. ఆ 1,30,000 పెట్టి ఏ ఊరది, గోకర్ణ ఇవి ఉన్నాయి కదండి, వాటికి వెళ్ళింది, ట్రిప్కి వెళ్ళింది. దాంతోపాటు గోవా, మొత్తం మూడు రాష్ట్రాలు ఎన్నో కవర్ చేసుకొని వచ్చింది. 1,30,000తో పాటు పైన ఇంకొక 50,000 దాకా అప్పు అయ్యిందండి. ఎంత లేదనుకున్నా తనకి ఇప్పుడు 1,80,000 ట్రిప్ ద్వారా ఖర్చు అయిపోయినాయి అనమాట. అలానే కనకదుర్గ ఏం చేసిందంటే తన దగ్గర ఉన్నటువంటి 1,30,000ని పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేసిందనమాట. డిపాజిట్ చేస్తే అంటే అది ఇప్పుడు జరగలేదండి, 2022 అనుకుంటా అప్పుడు జరిగింది. పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేసింది. తర్వాత కూడా మళ్ళీ సేవింగ్ చేస్తాం కదా, మళ్ళీ రూపాయి రూపాయి కూడా పెట్టుకోవటం, మళ్ళీ ఎంతో కొంత సేవింగ్ చేస్తాం కదా. తర్వాత కూడా మళ్ళీ ఇద్దరు కలిపి సేవ్ చేశారండి. సేవ్ చేస్తే కనకదుర్గ ఈసారి 60,000 మాత్రమే సేవ్ చేయగలిగిందండి. అంటే పెరుగుతున్న ఖర్చులు, పిల్లలు పెరుగుతున్నారు, స్కూల్ ఫీజులు అవి ఇవి సరిపోతాయి కదా, 60,000 సేవ్ చేసింది కనకదుర్గ. అలానే ఈ అమ్మాయి ఉంది కదండి మానస, తను ఏం చేసిందంటే తను కూడా ఇలాగే కష్టపడి ఎంతో కొంత పోగొడదామని చెప్పి పోగొట్టి ఈ 2 సంవత్సరాల్లో అయితే ఒక 80,000 అయితే సేవ్ చేసిందండి. ఆ సేవ్ చేసినటువంటి డబ్బుల్ని సేమ్ మళ్ళీ కనకదుర్గ ఈసారి కేరళకి ట్రిప్ వెళ్దామని చెప్పేసి కేరళ ట్రిప్ వెళ్ళి 80,000తో పాటు ఇంకొక 30,000 అప్పు చేసి 1,30,000 తను ఖర్చు పెట్టేసి వచ్చేసింది అనమాట. ఎవరు మానస. ఈ కనకదుర్గ ఏమో 60,000ని మళ్ళీ సేమ్ పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ చేసిందనమాట. చేయడం వల్ల ఏమైందంటే ఇప్పుడు ఈ మానస ఇప్పుడు ప్రజెంట్ 2024 వచ్చింది కదా, మొన్న ఏమైందంటే ఇద్దరి పరిస్థితి కూడా కొంచెం బాగాలేదనమాట. I mean అంటే కొంచెం ఉద్యోగాల్లో స్ట్రగుల్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు కదా, కొంచెం డల్ అయ్యింది ఆర్థిక పరంగా. అయితే ఏమైంది ఇప్పుడు వాళ్ళ హస్బెండ్స్ ఇద్దరు కొంచెం డల్ అయ్యేసరికి మరి తప్పదు కదా, ఇంకా ఇద్దరు డల్ అయ్యారు అంటే ఒకేసారి అని చెప్పను కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లు అవుతూ ఉంటాయి కదా, అలా డల్ అయ్యింది.
దానివల్ల అయితే ఆర్థిక పరిస్థితి కొంచెం దిగజారింది. దానివల్ల ఇప్పుడు అనుకుంటుంది అనమాట ఈ మానస, అయ్యో ఆ రోజు నేను అనవసరంగా ట్రిప్పులు అవి ఇవి తిరిగాను, ఆ రోజు నేను కూడా కనకదుర్గలాగే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే తనకి ఎట్లాగా, తనకి ఇప్పుడు నెల నెల వస్తుంది కదండి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం వల్ల. అంటే ఫిక్స్డ్ పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ చేస్తే నెల నెల ఎక్కువేం వచ్చేదండి, 7% 8% వస్తుంది అనుకుంటున్నాను. కానీ మళ్ళీ అప్పు చేయక్కర్లేదు కదా తను. ఇప్పుడు ఆ ఫిక్స్డ్ ఉన్న అమౌంట్తో ఏదో ఒకలాగా ఒక 2-3 నెలలు అడ్జస్ట్ అయ్యి అప్పు చేయకుండా ఏదో కొంత అమౌంట్ అయితే తను తీసుకుంటుందండి వడ్డీ రూపంలో. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటే మొత్తం ఖర్చు పెట్టేసింది, పైగా అప్పు చేసింది ఎక్స్ట్రా. అప్పుడు ఒక 30,000, అప్పుడు ఒక 50,000 80,000 అప్పు ఉంది, ఇంకా దానికి వడ్డీ కట్టాలి. ఇప్పటికీ వడ్డీలు కడుతూనే ఉంది 2 సంవత్సరాల నుంచి. కాబట్టి ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఇటు ఈ అమ్మాయి ఆలోచించింది తప్పనలేము, అటు ఆ అమ్మాయి ఆలోచించింది తప్పనలేము. కానీ ఇలాగ ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బంది అయినప్పుడు మాత్రం నాకైతే మాత్రం పర్సనల్గా కనకదుర్గ చేసింది చాలా కరెక్ట్ అని అనిపించిందండి. తను వెళ్ళింది ట్రిప్స్కి, కాకపోతే ఇంత పెద్ద ట్రిప్స్కి వెళ్ళలేదు, కానీ శ్రీశైలము ఇట్లా తను కూడా పిల్లల్ని తీసుకుని శ్రీశైలం వెళ్ళింది, ఇక్కడ తిరుపతి వెళ్ళింది, ఇట్లా వెళ్ళింది. దానికి అంత ఖర్చు అవ్వలేదు, దానికి కూడా ఖర్చు అయిందండి. ఎంత లేదన్నా ఒక 5-6 వేలు అలాగా ఖర్చు అవుతుంది కదా, ఖర్చు అయితే అయ్యింది. తను పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేసింది. డబ్బులు ఒక రూపాయి డబ్బులు మిగిల్చుకుని పోస్ట్ ఆఫీస్లో వేసుకుని ఈరోజు అప్పులు కొత్త అప్పు తీసుకోకుండా వడ్డీలు కట్టకుండా ఏదో వచ్చిన వడ్డీతో ఏదో అలాగ తింటూ ఉన్నారు వాళ్ళు. అందుకనండి నా ఉద్దేశం, నేను వాళ్ళిద్దరిని గమనించిన దాన్ని బట్టి నాకైతే అనిపించిందండి, మనం పోగేసే ప్రతి ఒక్క రూపాయి కూడా మనకి ఎంతో విలువైందండి, అసలు చాలా విలువైంది ప్రతి ఒక్క రూపాయిని. ఇప్పుడు తెలియట్లేదండి అసలు ఆ పిల్లలకి తెలియట్లేదు, చిన్న వయసులోనే ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, లేదా బాధ్యతలు దానివల్ల, లేదంటే చిన్న చిన్న వయసు వాళ్ళు కొంచెం తెలుసుకోవాలంటే ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం, కరెక్టే అది. కాకపోతే మనం ఎంతవరకు ఎంజాయ్ చేయాలో అంతవరకు ఎంజాయ్ చేసి మిగిలింది రేపటికంటూ ఉంచుకుంటే మన మీద కొంచెం ఉంటుంది కదండి. ఇప్పుడు కుటుంబం అన్నాకను మనల్ని నమ్ముకుని ఉన్న వాళ్ళకి కొంచెం ఒక ఆధారం అంటూ ఉంటుంది కదా ఒక రూపాయి గురించి ఆలోచించడం వల్ల. కాబట్టి మరీ ఎక్కువ పొదుపు చేయలేని వాళ్ళు ఇలా చిన్న చిన్న పొదుపులు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ పొదుపు ఏంటో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి జనవరి నెలలో కూరగాయలకి పెట్టిన ఖర్చులో నేను మిగిల్చినటువంటి పొదుపు అండి. ఇది కూరగాయలు ఫ్రూట్స్ తీసుకున్న విషయంలో ఓన్లీ జనవరి నెలలో నేను మిగిల్చినటువంటి పొదుపు ఇది. ఇది ఎక్కడెక్కడ మిగిల్చాను, మీరు ఎక్కడెక్కడ మిగిల్చుకోవచ్చు అనేది ఒకసారి చూద్దామండి. ఇది వచ్చి మనకి ఆకుకూరలు అవి తీసుకుంటాం కదా, అప్పుడు 20 రూపాయల ఆకుకూరలు అనుకోండి. అంటే మా ఫ్యామిలీ వచ్చి మా చిన్న ఫ్యామిలీ కాబట్టి మాకు ఒక 10 రూపాయలు అయితే సరిపోతుంది. అలా 20 రూపాయలు కాగితం పట్టుకెళ్తే 15 రూపాయలు చిల్లర ఇచ్చేదాన్ని. అవి నేను ఇంకో ఇలాంటి సంచి, ఇది పట్టీలు కొన్నప్పుడు వచ్చిందండి సంచి. ఇలాంటి సంచిలో వేసి ఉంచాను. అవి ఇంత అయినాయి ఓన్లీ జనవరి నెలకి. ఇవేమొచ్చి ఫ్రూట్స్ కొంటాం కదా, ఫ్రూట్స్ కొన్నప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి మనకు ఒక 10, 20 ఇలా చిల్లర వస్తూ ఉంటాయి కదా. ఫ్రూట్స్ అనే కాదు, వెజిటేబుల్స్ కొన్నప్పుడు కూడా, లేదంటే ఏదైనా గ్రాసరీస్ కొన్నప్పుడు ఇలా 10, 20 వస్తాయి కదా. ఇవన్నిటిని కూడా ఇంక ఇలాంటి పర్స్ ఒకటి మెయింటైన్ చేస్తానండి. ఈ పర్సులో పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఇవి ఎక్కడైనా చిల్లర లేనప్పుడు అలాంటప్పుడు వాడేస్తాను తీసి. ఒకవేళ వాడకుండా ఇట్లానే ఎక్కువ అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి అనుకోండి, ఒక 100 200 అయినాయి అనుకోండి, 100 200 అయితే ఏం చేస్తానంటే ఇవి నేను మా తమ్ముడికో లేదంటే ఎవరో ఒకరికి, మా నాన్నకో ఎవరో ఒకరికి ఇచ్చేసి ఒక కాగితం తీసుకుంటాను అనమాట. ఈ చిల్లర వాళ్ళకి ఇచ్చేసి అప్పుడు ఆ కాగితాన్ని నేను సేవ్ చేసుకుంటాను. అంటే ఎలా సేవ్ చేసేసి ఎక్కువ ఎక్కువ కింద పర్సలు పట్టకుండా అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి అలా చేస్తూ ఉంటాను. ఇవేమో ఇంక ఇచ్చేస్తారండి. ఇప్పుడు మనకి చేంజ్ చాలా అవసరం అవుతుంది కదా, ఇప్పుడు ఆటో ఎక్కినప్పుడు గట్రా చేంజ్ అడుగుతూ ఉంటారు. ఇవి ఇంకా అలా ఖర్చు పెట్టేస్తూ ఉంటాను. మనకి ఆటోకి వెళ్ళినప్పుడు ఎలాగో మనకి ఇంట్లో 10 రూపాయలు 20 రూపాయలు ఆటో ఖర్చులకి ఎలా చేస్తారు కాబట్టి అవి తీసుకుని అవి ఇందులో పెట్టేస్తాను అనమాట. ఇవి ఆ విధంగా సేవ్ చేసినటువంటి డబ్బులండి. ఎంతనే మీకు చూపిస్తాను. ఓన్లీ ఇవి జనవరి నెలలో సేవ్ చేసినటువంటి డబ్బులండి. కూరగాయలకైతే, ఫ్రూట్స్కి అయితే, ఇలా ఆటో ఛార్జెస్కి అయితే, గ్రాసరీలో వచ్చినవి అయితే ఉంది. జనవరి నెలలో కొంచెం ఖర్చు ఎక్కువైందండి, ఎందుకంటే పండగ కాబట్టి. అది కూడా ఇంకొక వీడియో చేసి చూపిస్తాను, పండుగలో మాకు మేము ఎంత ఖర్చు పెట్టాం, మాకు ఎంత ఖర్చు అయింది అనేది. 190 రూపాయలు అండి ఇవి. 190 రూపాయలు అంటే చాలా చిన్న అమౌంట్ అండి, కానీ ఇలాగే పక్కన పెడితే ఒకరోజు పెద్ద అమౌంట్ అవుతుంది. నేను ఇది పక్కన పెట్టి లాస్ట్ ఇయర్ ఇవి చూపిస్తానండి. అది కూడా ఆల్రెడీ నేను ఒక డబ్బాలో వేసి ఉంచాను. అది ఎంత అయింది ఏంటి అనేది మీకు మరొక వీడియో చేసి చూపిస్తాను. అలాగే ఇవి కూడా ఎంత అయిందో ఏంటనేది మీకు చూపిస్తానండి. ప్రతి రూపాయి విలువైందే కదండి. ఏదైనా ఒక్క రూపాయితోనే మొదలవుతుంది కదా, అందుకని ప్రతి రూపాయి ఇలా జాగ్రత్త చేసి పెడుతూ ఉంటానండి. ఈ విధంగా రూపాయే కదా అని చెప్పి మనం తక్కువ అంచనా వేయకూడదండి. ఏదైనా రూపాయితోనే మొదలవుతుంది. సేవింగ్స్ కూడా అంతే, రూపాయితోనే మొదలవుతుందండి. ఇలా ఈ విధంగా చిన్న సంచి తీసుకున్నాను. ఇవి వచ్చేసి 50 రూపాయలండి. ఇవి 5 రూపీస్ 5 రూపీస్ అండి. ఇవి 25 రూపాయలండి. జనవరి నెలలో ఓన్లీ చిల్లర పరంగా నేను సేవ్ చేసింది ఇది ఒక 75 రూపాయలు, ఇవి ఒక 190 రూపాయలండి. ఇంకా మనకి ఎలాగో 4-5 డేస్ ఎలాగో ఉంది కాబట్టి జనవరి నెల ఎంత లేదని ఇది ఒక 200 అవుతుందండి. ఇది ఒక 100 రూపాయలు అవుతుందని అనుకుంటున్నాను. అప్పుడు ఎంత లేదని 300 అయితే సేవ్ చేసినట్టు అవుతుందండి. అసలు ఏ సేవింగు లేదు అనుకునే వాళ్ళకి ఈ 300 రూపాయలు నెలకొచ్చి 300 రూపాయలు సేవింగ్ అనేది ఉంది అంటే అది ఒక చిన్న అమౌంట్ అని అనుకోవచ్చండి. అంటే ఏ విధమైనటువంటి సేవింగు లేదు అనుకునే వాళ్ళకైతే మాత్రం 300 రూపాయలు అంటే పర్వాలేదని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను కూడా మా పాప చిన్నప్పుడు అయితే ఏ విధమైన సేవింగు చేసేదాన్ని కాదండి. అంటే నా దగ్గర ఒక రూపాయి ఉండేది కాదు, అంతా మా ఆయన చూసుకునేవారు. ఎప్పుడు రెంట్లేంటి, పాలకేంటి, కూరగాయలు ఏంటి, ఫ్రూట్స్ ఏంటి, పాపకి కావాల్సినటువంటి ఐటమ్స్ ఏంటి అన్నీ ఆయన చూసుకునేవారు. నాకు ఒక రూపాయి ఇచ్చేవారు కదా ఆయన. అలా అలా ఏమైందంటే మా అమ్మాయికి కొంచెం ఒక 4 ఇయర్స్ 5 ఇయర్స్ వచ్చేసరికి ఊళ్ళో ఏమైనా వస్తుంటాయి కదండి, అమ్ముకుని వస్తాయి కదా బళ్ళు ఇలాంటివి. అలాంటప్పుడు ఏమంటే అమ్మ నాకు అది కావాలి అని అన్నప్పుడు నా దగ్గర డబ్బులు ఉండేవి కాదు, ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఈయనేమో ఉండేవారు కాదు కదా ఇంటి దగ్గర, మరి ఈయన ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి ఉండేవారు కాదు. అప్పుడు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. ఇంకా ఇలా కాదని చెప్పి ఒకసారి చెప్పి చూసాను ఆయనకి. చెప్పి చూస్తే ఎందుకు నీకు వారానికి సరిపడగా నేను స్నాక్స్ అన్నీ తెచ్చేస్తున్నాను కదా, మళ్ళీ బయట ఎందుకు కొనివ్వటం అనేసి అనేవారు. అసలు ఇచ్చేవారు కాదు.
ఇంకా అలా కాదని ఏం చేశానంటే పండగ పండక్కి డాడీ బట్టలు తీసుకోమని చెప్పేసి డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, వాటిని నేను పండగకి ఇంకా బట్టలు తీసుకోకుండా ఒక 2-3 సంవత్సరాలు అలానే వదిలేసి పక్కన పెట్టుకుని జాగ్రత్త పెట్టుకుని వాటిని పోస్ట్ ఆఫీస్లోనే ఫిక్స్డ్ చేసుకున్నానండి. అవి నాకు ఎక్కువ రావండి, నెల నెల 350 400 వస్తాయి. ఆ 350 400 పిల్లకి ఏం కావాలంటే కొని ఖర్చు పెట్టేదాన్ని. అందులో కూడా మళ్ళీ సేవింగ్స్ చేసుకునేదాన్ని. అలా ఇప్పుడు నా దగ్గర కొంత అమౌంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మా ఆయన కూడా కొంచెం మారి నాకు కొంచెం కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఇట్లా ఇంట్లో ఖర్చులు కానీ చెప్పి అంత అమౌంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. మరి అప్పుడైతే నాకు ఎందుకు వెళ్ళో తెలియదు, ఇప్పుడైతే ఇవ్వడం మొదలుపెట్టారు. ఇప్పుడైతే కొంచెం సేవింగ్ అయితే చేయగలుగుతున్నానండి. ఈ విధంగా ఎవరైనా సరేనండి, ఎవరైనా సరే అసలు ఒక్క రూపాయి ఆదాయం లేదు అనుకునే వాళ్ళకి ఈ విధంగా ఇలా కనీసం ఈ 300 మనం సంపాదించినట్టు అవుతుందండి పొదుపు చేస్తేనే. మనం కష్టపడి పని చేయకుండా మనకున్న దాంట్లో మనం దేన్ని వృధా చేయకుండా మంచిగా ఇలా పొదుపు చేసుకుంటూ ఉంటే ఈ చిన్న చిన్న పొదుపులే ఒకరోజు ఒక పెద్ద పొదుపు అయ్యి అది మనల్ని కాపాడుతుందండి మనకు అత్యవసరం ఉన్నప్పుడు. ఇలానే కరోనాలో చాలామందిని పొదుపు చేసిన వాళ్ళని ఆ పొదుపే కాపాడింది. ఆ కరోనా స్టోరీ ఏంటంటే మీకు మరొక వీడియో చేసి చెప్తానండి అది. సరేనండి, ఇవాళకి ఇదేనండి వీడియో, మరి పొదుపు వీడియో, money saving video అండి. ఉంటానండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరేనండి, మరి ఉంటాను, బాయ్ అండి.